Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అపర్ణని అయితే డిశ్చార్జ్ చేసేయటంతో ఇంటికైతే హారతి ఇచ్చి మరీ లోపలికైతే ఆహ్వానిస్తారు కదా. ఇక అపర్ణ హాస్పిటల్ నుంచి చూస్తున్నాను, నా కోడలు కావ్య కనిపించడం లేదు. ఇంటికి వచ్చిన తర్వాతైనా అత్తకు స్వాగతం పలుకుతుంది అనుకున్నాను, అత్త గురించి పరితపిస్తుంది అనుకున్నాను. ఇంతకీ నా కోడలు ఎక్కడా, ఎక్కడ్రా రాజ్ అని చెప్పేసి అపర్ణ ఎంత నీరసంగా ఉన్నా గట్టిగా అరిచి మరీ అందరినీ అడుగుతూ ఉండటంతో రుద్రాని నోరైతే విప్పుతుంది. కావ్య ఇంట్లో లేదు వదినా అని అనగానే అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా కోడలు ఇంట్లో లేకపోవడమా? నేను లేని సమయంలో ఏదో జరిగింది. ఈ ఇంట్లో నా కోడల్ని ఇబ్బంది పెట్టి బాధ పెట్టేవాళ్ళు ఎవరున్నారు? ఈ శూర్పణక్క నువ్వే కదా. నా కోడల్ని ఏం చేసావు, నా కోడల్ని ఏం మాటలన్నావు అని చెప్పేసి అపర్ణ నిలదీస్తూ ఉండటంతో, వదినా నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. నీ కోడలు ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి నేను ఏమాత్రం బాధ్యురాన్ని కాదు. కానీ నీకు ఎవరు అని తెలియాలనుంది కదా. కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి గల కారణం నీ కొడుకు రాజే అని చెప్పేసి ఒక్కసారిగా నిజమైతే చెప్పేస్తుంది రుద్రాని. అపర్ణ ఆ మాటలకు షాక్ అయిపోతుంది. రాజ్, ఏంటి ఈ శూర్పణఖ ఈ రుద్రాని వాగుతున్న మాటలన్నీ నిజమా? నా కోడలు నీ కారణం చేత ఇంటి నుంచి వెళ్ళిపోవడమా? అసలు ఏం జరిగిందిరా, నాకు తెలియాలరా అని చెప్పేసి అనగానే అప్పుడు జరిగిందంతా చెప్పడంతో అపర్ణ సైలెంట్ అయితే అయిపోతుంది. ఇక వెంటనే అప్పుడు అమ్మమ్మ గారు, రాజ్ నీ తల్లిని ఎంతో ప్రేమగా కంటికి రెప్పగా చూసుకుంటూ వస్తున్నావు. మరి కన్న తల్లిని ఎంత బాగా చూసుకుంటున్నావో కట్టుకున్న భార్య కళ్ళమట కన్నీళ్ళు రాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీ మీదే ఉంటుందిరా. కాబట్టి ఇకనైనా ఆలస్యం చెయ్యొద్దు, నేను చెప్పిన మాట విను. ఇప్పుడు మీ అమ్మ సంతోషంగా ఉంది, మీ అమ్మ నడుచుకుంటూ ఇంటికి వచ్చేసింది. అలాంటప్పుడు పాపం అభంశుభం తెలియని కావ్యని ఎందుకురా ఇంకా శిక్ష పడేటట్టు చేసి తనని అలానే బయట ఉంచావు? వెళ్ళరా, వెళ్ళి కావ్యను ఇప్పటికైనా తీసుకుని రారా. కావ్య నీ గురించి ఎన్ని నిందలు పడిందో తెలిసిందే కదా. మీ అమ్మను కంటికి రెప్పలా చూసుకుంటూ వచ్చింది. ఇక మీ నాన్న విషయంలో తప్పులన్నీ కూడా తన మీద వేసుకుంది, తెలిసిన విషయమే కదా. అందరూ నువ్వు తప్పు చేసావని నమ్మినా నీ భార్య మాత్రం తప్పు చేసావంటే నమ్మలేదు. అటువంటి భార్యను వదిలిపెట్టుకోవటం నీ అవివేకం అవుతుందిరా రాజ్ అని అనగానే, చూడు నానమ్మ, నువ్వు నాకు ఎన్ని చెప్పినా సరే మంచేదో చెడేదో ఇప్పటిదాకా నా నిర్ణయాలు నేను తీసుకుంటూనే వచ్చాను. నా మీద మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా దయచేసి నన్ను కళావతిని తీసుకుని రమ్మని చెప్పొద్దు అని చెప్పేసి రాజైతే అంటూ ఉంటాడు. ఒరేయ్, నీకు ఇప్పుడు తెలీదురా, కళావతి పక్కన ఉంటేనే నువ్వు బయటకు వెళ్ళి సమర్థవంతంగా ఏ వర్క్ అయినా చేయగలవు అని అనగానే, వద్దు అత్తయ్య గారు వద్దు, నా కొడుకుని దయచేసి బలవంతం చెయ్యొద్దు అని అంటుంది అపర్ణ. రుద్రాని షాక్ అయిపోతుంది. ఇదేంటిది, మా పెద్దొదిన కోడలు ఉంటేనే తప్ప నేను ఇంట్లో ఉండను, నేను నా కోడల దగ్గరికి వెళ్ళిపోతాను, నా కోడలు లేకపోతే నేను చచ్చిపోతాను, వితిన్ సెకండ్స్లో నా కోడలు నా దగ్గరికి రావాలి అని ఇలా గయ్యమాడుతుంది అనుకుంటుంటే ఇదేంటిది, ఊహించలేదురా ఈ ట్విస్ట్ నేను అని రుద్రాని అంటూ ఉంటుంది. అవును మామ్, అత్త ఇలా మాట్లాడటం నాకు షాక్గానే ఉంది, అసలు అత్త ఇలా ఎందుకు మాట్లాడుతుందో ఏంటో అని చెప్పేసి ఈ తల్లి కొడుకులు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక అప్పుడు అపర్ణ, నాన్న రాజ్, నా ఆరోగ్యం గురించి నువ్వేమీ చింతించొద్దురా, నేను టైంకి ట్యాబ్లెట్లు వేసుకుంటాను, నేను టైంకి జ్యూసెస్ తాగుతాను, అంతా బాగానే ఉంది. నీ భార్యని నువ్వు తెచ్చుకుంటావో వదులుకుంటావో నాకు అనవసరం రా, ఇప్పటికే నా హెల్త్ చాలా డిస్టర్బెన్స్ అయిపోయింది, ఈ తలనొప్పులన్నీ కూడా నేను మైండ్లో పెట్టుకుంటే నా హెల్త్ ఇంకా పాడైపోతుంది, ఈ ఇంటికి నా అవసరం చాలానే ఉంది, కాబట్టి నేను రెస్ట్ తీసుకుంటాను అని చెప్పేసి అపర్ణ లోపలికైతే వెళ్ళిపోతుంది. మామ్ నా మీద కోపంతో మాట్లాడిందా, మామ్ అన్న దీంట్లో రెండు అద్దాలు ఉన్నాయేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి రాజైతే ఏం చేయాలా అని ఆలోచనలోనే పడిపోయి ఉంటాడు. అయితే ఇక అమ్మమ్మ గారు వచ్చేసేసి, ఏంటి బావా అపర్ణ ఈ రకంగా మాట్లాడింది, అపర్ణైనా కోడల్ని ఇంటికి రప్పిస్తుంది అనుకున్నాను, కానీ అపర్ణ కూడా ఇలా మాట్లాడిందేంటో నాకు అసలు ఏం అర్థం కావటం లేదు అని అనగానే, చిట్టి అపర్ణ ఏం మాట్లాడినా దాని వెనకాతల ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది, అదేదో నీకు తర్వాత చెప్తుందిలే చిట్టి అని చెప్పి అనగానే, ఏమో బావా మనవరాలు ఇంటి నుంచి వెళ్ళిపోవడం ఏంటో, పెద్ద కొడలు మనకు చక్కగా చూసుకునే పెద్ద కొడలు మంచాన పడటం ఏంటో, అంతా ఇంటికి ఏదో పట్టింది అనుకుంటున్నాను. ఒక పక్క ఒక వారసుడు గుమ్మం దాటి కష్టాల పాలు అవుతున్నాడు. ఈ వయసులో ఏదైతే అనుభవించకూడదో అవన్నీ అనుభవిస్తున్నాం బావా, నన్ను క్షమించు బావా అని అనగానే, అదేంటి చిట్టి, గుర్రాన్ని మనం నీటి దాకా తీసుకుని వెళ్ళగలం, నీటిని తాగించలేం, అంతే. ఇదంతా కూడా మన వాళ్ళందరినీ కూడా కొడుకుల్ని కోడల్ని అందరినీ కూడా విలువలు గౌరవంతో పెంచాం. మన వంశంలో ఏమేమి ఆచారాలు ఉన్నాయో అన్నీ వాళ్లకు అప్పచెప్పాం. వాళ్ళ పట్ల ప్రేమతోనూ అభిమానంతోనూ మెలుకున్నాం. వాళ్ళందరూ దాన్ని అనుసరిస్తారా అనుసరించరా అన్నది వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. దానికి నాకు నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటి చిట్టి అని చెప్పేసి ఇక ఈ పెద్దవాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక కావ్య వెళ్ళేసేసి ఇంటికైతే వస్తుంది. ఇంటికి రాగానే, అమ్మ కావ్య, బయటికి ఇంటర్వ్యూ కోసమని వెళ్ళావు, మీ నాన్నగారు నేను దగ్గరుండి సరే అమ్మా అని పంపించారు, కానీ నువ్వు నాకు బయటకు వెళ్ళటం ఏమాత్రం ఇష్టం లేదే అని అనగానే, చూడమ్మా నేను ఇంటర్వ్యూకు వెళ్ళాను, ఫస్ట్ ఇంటర్వ్యూలోనే నాకు జాబ్ కూడా ఓకే అయిపోయింది, రేపటి నుంచి నేను జాబ్లో కూడా జాయిన్ అవుతున్నాను అని అనగానే, అమ్మ కావ్య ఇంకొకసారి ఆలోచించవే, దుగ్గిరాల వారి ఇంటి కోడలు మరొకరి దగ్గరకు వెళ్ళి జాబ్ చేయటం అంటే అని అనగానే, చూడమ్మా దుగ్గిరాల వారి ఇంటి కోడల్ని, కానీ నాకు ఏ ఆస్తుల మీద అంతస్తుల మీద డబ్బు మీద వ్యామోహం లేదు, నాకు రాదు కూడా రాదు, నా కాళ్ళ మీద నేను నుంచోవాలి, నా కష్టాయుతంలో నేను తినాలి, అందుకోసమే ఇదంతా చేస్తున్నాను, దయచేసి నాకు ఎవరూ అడ్డుపడద్దు. అక్కడ కట్టుకున్న భర్తే భార్య అనే కొంచెం కూడా అభిమానం అనేది లేకోకుండా, ప్రేమ అనేది లేకోకుండా, నా మనసు అనేది ఏంటో తెలుసుకోకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ప్రవర్తించి నన్ను ఆయనంతలా ఆయనే గుమ్మం దాటి వెళ్ళిపోమన్నారమ్మా. నేనేమీ అలిగేసి పుట్టింటికి రాలేదు. ఆయనంతలా ఆయనే భార్య హోదాలో దుగ్గిరాల వారి ఇంటి కోడలుగా హోదాలో ఉండవలసిన అవసరం లేదు అని ఇక నిజం చెప్పాలంటే నన్ను బయటకు పొమ్మన్నారు. అలాంటప్పుడు నేను అందరిలాగా మీడియా ఎక్కి ఆస్తుల్లో వాటా కావాలి, నాకు అందులో అన్ని అనుభవాలు కావాలి, నాకు కోట్లు కోట్లు కావాలి అని నేను డిమాండ్ చేయటం లేదు. కాబట్టి నా కాళ్ళ మీద నేను నిలబడుతున్నాను. ఇందులో నాకు ఎక్కడా తప్పు కానీ లేకపోతే కుటుంబ పరువు తీసేటట్టు కానీ నాకైతే ఏమీ తెలియటం లేదు. కాబట్టి రేపటి నుంచి నేను జాబ్కి వెళ్తున్నాను అని అనగానే కృష్ణమూర్తి ఇక వెంటనే, ఇది నా కూతురంటే విన్నావా? నా కూతురు మాటలు విన్న తర్వాతైనా రేపొద్దున్నే దానికి ఆనందంతో చిరునవ్వుతో ఆఫీస్కి పంపించు, అర్థమైందా అని అనగానే, సరేనయ్యా అర్థమైందయ్యా అని చెప్పేసి మన కనకం కూడా అంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అమ్మమ్మ గారు, అపర్ణ ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది? టైంకి కావ్య ఉంటే ట్యాబ్లెట్లు అవి ఇవి ఇస్తూనే ఉండేది, ఇప్పుడు నువ్వు వేసుకుంటున్నావా లేదా అనే ఒక అనుమానం, అందులోనూ కూడా కొడుకు విషయంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు ఏంటా అన్నది మరో అనుమానం అని అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. నేను కావాలని ఈ నిర్ణయం తీసుకున్నాను అత్తయ్య గారు, నేను తలుచుకుంటే ఈ ట్యాబ్లెట్లు గీబ్లెట్లు ఏమీ వేసుకోకోకుండా ఇంటికి కావ్య వస్తేనే వేసుకుంటాను అంటే వాడు వెళ్ళి నా ప్రాణాల కోసం నన్ను కాపాడుకోవటం కోసం కనకం ఇంటికి వెళ్ళి కనకం కాళ్ళు కావ్య కాళ్ళు పట్టుకునైనా సరే కావ్యను ఇంటికి తీసుకొని వస్తాడు అని అనగానే, మరి ఎందుకని అలా చేయలేదు అని అనగానే, చూడండి అత్తయ్య గారు, ఇక కన్న తల్లి గురించి కట్టుకున్న భార్య మీద నిందలు వేసి వాడు బయటకు పంపించేశాడు. నా మీద వాడికి స్వచ్ఛమైన ప్రేమ, నమ్మకం, అభిమానం, గౌరవం అన్నీ ఉన్నాయి. కానీ కట్టుకున్న భార్య దృష్టిలో వాడికి విలువ అనేదే లేకుండా పోయింది. ఏ భార్య అయినా భర్త తనకు గౌరవం అనేది ఇవ్వకోకుండా అసలు పూర్తిగా భార్యతో కాపురం చేసిన భార్యని అర్థం చేసుకోకపోతే దానంత నరకం ఆడపిల్లకు ఏదీ ఉండదు. వాడు కట్టుకున్న భార్య విలువ గొప్పతనం తెలుసుకోవాలి అత్తయ్య గారు. ఇక కన్న తల్లిగా నేను ఎంతగా వాడిని ప్రేమిస్తున్నానో కట్టుకున్న భార్య నన్ను అంతగానే ప్రేమిస్తుంది. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా ప్రేమిస్తున్నది మా అమ్మ, నా భార్య అని వాడు తెలుసుకోవాలి. నేనేదో ట్యాబ్లెట్లు వేసుకున్నానో నా మీద ప్రేమతోనో వెళ్ళి వాడు బలవంతంగా తీసుకొని రాకూడదు. కళావతి మీద ప్రేమతో భార్యగా ఇంటి కోడలు హోదాలో తనని ఒక మంచిగా ఇంటికి తీసుకుని రావాలి. అది వాడంతల వాడిలో పుట్టాలి. నేనంటూ ఉండేదాకా, నా కళ్ళ ముందు నేను బ్రతికేదాకా వాళ్ళిద్దరి మధ్య అపురూపమైన దాంపత్య బంధం అనేది పటిష్టంగా ఏర్పడాలి అత్తయ్య గారు. అందుకని నేను వాడిని వెళ్ళి తీసుకుని రమ్మని చెప్పలేదు. ఒక 2 రోజులు ఆగితే కళావతి విలువ ఏంటో, గొప్పతనం ఏంటో, మంచితనం ఏంటో, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి దాకా కళావతి ఎన్నెన్ని పనులు చేసేదో వాడికే తెలుస్తూ ఉంటుంది. తన భార్య విలువ తెలుసుకొని వాడి ఇంటికి తీసుకొని వస్తే అప్పుడు నేను కూడా గుండెల మీద చెయ్యేసుకుంటాను, వీడికి భార్య గొప్పతనం తెలిసింది అని చెప్పేసి. ఇప్పుడు నేను బయటికి పంపిస్తే మళ్ళీ ఇటువంటి ప్రాబ్లం ఏదో ఒకటి రావచ్చు. అందుకని అత్తయ్య, కావ్య అక్కడ ఇబ్బంది పడుతుందని తెలిసినా వీడి మొండితనం, వీడి మనసు కరగాలనే ఇలా చేశాను అని అనగానే, శభాష్ అపర్ణ, అందరిలా కాకోకుండా కోడల్ని కలపటం కోసం, కొడుకులో నిస్వార్థమైన ప్రేమ బయటపడటం కోసం ఈ రకంగా చేసావు. నిజంగానే నువ్వు బాగా ఆలోచించావు అపర్ణ అని అనగానే, ఇక వాడిలో మార్పు రావాలనే కదత్తయ్య మనం కోరుకునేది అని చెప్పేసి ఇక అత్తాకోడలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే కావ్య అనుకున్నట్టుగానే ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఆఫీస్లో అందరితోనూ హ్యాపీగా చక్కగా ఎంజాయ్ చేస్తూ మాట్లాడుతూనే ఉంటుంది. హెల్దీ వాతావరణంలో మంచిగా తనకున్న లిమిట్లో వర్క్ అయితే ఫినిష్ చేసుకుని వస్తూ ఉంటుంది. ఈ విషయం దుగ్గిరాల వారి ఇంటికి తెలుస్తుంది. రాజుకు కూడా తెలుస్తుంది కావ్య ఆఫీస్కి వెళ్ళి జాబ్ చేసుకుని వస్తూ ఉంటుంది అని చెప్పేసేసి. అయితే ఇక ఇలా అయిన తర్వాత అనుకోకుండా కావ్యకు ఇంట్లో వామిటింగ్స్ అయితే అవుతాయి. కావ్య నెల తప్పుతుంది. ఇక కావ్య ముఖంలో చిరునవ్వు వచ్చిన రాగానే మాయమైపోతుంది. ఎందుకంటే ఈ ఆనందాన్ని అత్తింటి వారితో షేర్ చేసుకోవటానికి తను పుట్టింట్లో ఉంది అని చెప్పేసేసి, ఇక ఈ గుడ్ న్యూస్ని చెప్పకోకుండా ఉండకూడదమ్మా అని చెప్పేసేసి ఇక వెంటనే కనకం వెళ్ళి చెప్పాలి అని చెప్పేసేసి డిసైడ్ అయిపోతుంది. ఇక ఇంట్లో అందరూ ఉన్నారా అని స్వప్నకి ఫోన్ చేయంగానే అందరూ ఉన్నారమ్మా, దేనికోసం అని అనగానే, మీ అక్క కావ్య నెల తప్పిందే, ఈ శుభవార్తను చెప్దామని వస్తున్నాను అని అనగానే, ఏంటమ్మా కావ్య నెల తప్పిందా, నిజంగానా, నాకు చాలా సంతోషంగా ఉంది, నా బిడ్డకు మరో తోడు రాబోతుందన్నమాట. సరే అయితే నా నోటితో కన్నా నువ్వే వీళ్ళందరికీ వచ్చి గుడ్ న్యూస్ చెప్పు అని చెప్పేసి స్వప్న హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అయితే స్వప్న ఫోన్లో మాట్లాడిందంతా కూడా రుద్రాని వినటంతో షాక్ అయిపోతుంది. ఏంటి, కావ్య నెల తప్పిందా? ఇంకేముంది, ఈ ఆస్తి మొత్తం కాచేయటానికి ఒక వంశోద్ధారకుడు వచ్చేస్తున్నాడనమాట. ఇక మా నాన్న ఈ ముసలోళ్ళిద్దరూ కూడా పుట్టబోయే బిడ్డకు ఆస్తి మొత్తం రాసిచ్చేస్తారు, అలా జరగటానికి వీల్లేదు అని చెప్పేసేసి ఇక వెంటనే కనకం రాకముందే రాజ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి అవునా? అవునులే, బయటకు అడుగుపెట్టిన తర్వాత ఎవరి మధ్య ఎటువంటి బంధాలు ఏర్పడతాయో మనకేం తెలుసు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఏంటి జాబ్కి అని వెళ్ళి జాబ్ చేసుకుని వచ్చి తల్లి అయిందా అని చెప్పేసేసి ఎవరో గురించి డిస్కషన్ చేస్తున్నట్టుగా రాజు చెవులో పడేటట్టు ఉద్యోగం అని చెప్పి భర్త దగ్గర ఏమో కట్టుకున్న భార్యగా మంచిగా లక్షణంగా ఉండి బయటకు వెళ్ళి చేసే పనులు ఇవా? ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి ఈ రకంగా ఆ కన్న తండ్రిని ఏమో లేనిపోని విధంగా ఇక అభంశుభం వాడిని తీసుకుని వచ్చి కన్న తండ్రిని రుద్దుతుంది అని చెప్పేసి రుద్రాని ఫోన్ని పెట్టేస్తుంది. ఆ తర్వాత కనకం వస్తుంది, గుడ్ న్యూస్ చెప్తుంది రాజ్ దగ్గర. రుద్రాని ఏమో కడుపులో బిడ్డకు తండ్రి ఎవరో ఎవరికి తెలుసు, ఆఫీస్లో తెగ నవ్వుతూ ఆఫీస్లో వాళ్ళతోటి చాలా క్లోజ్గా ఉంటుందంట ఆ మేనేజర్ తోటి అని చెప్పేసేసి ఇక ఈ రాహుల్ గాడు ఉన్నాడు కదా, మేనేజర్తో ఎప్పుడూ జస్ట్ క్యాజువల్గా అందరితో నవ్వుతున్నట్టు అటువంటి ఫోటోలన్నీ సేకరించి రాజు మనసులో ఒక అనుమానాన్ని అయితే సృష్టించాలి అనుకుంటారు. ఇది ఫ్రెండ్స్ రాబోయే లేటెస్ట్ ఎపిసోడ్ అయితే. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో కూడా ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.